Hi friends, welcome to home routines. ఈరోజు వంకాయ పులుసు చేస్తున్నాను, వడ్డి చేపలేసి. దానికోసము కొంచెం ఆయిల్, కొంచెం మరొకరు అంతా వేసుకోండి. నీసు కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు. పులుసులో మెంతులు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ కొంచెం చిటపట అన్నాక ఎర్రగడ్డలు వేద్దాము. ఆవాలు వేగిపోయాయి. ఆనియన్స్ ఒక 2 పెద్ద ఎర్రగడ్డలు, కరివేపాకు కూడా వేసేసాను. బాగా ఎర్రగా వేగనిద్దాము. ఇది నెల్లూరు స్టైలు పులుసు అండి. ఇది ఒడి చేపలేసి. ఒడి చేపలు అంటే మీకు తెలుసో లేదో, నెల్లూరు వాళ్ళకైతే బాగా తెలుసు అవి. బాగా ఎర్రగా వేగనిద్దాము. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. దీంట్లో టమాటాలు పేస్ట్ చేసి వేసానండి, 3 పెద్ద టమాటాలు. ఇది ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే ఎవరు టమాటా ముక్కలు అవన్నీ ఏరేయలేరండి. ఇంకా రెండో పాయింట్ వచ్చేసి మీకు చిక్కదనం వస్తుంది కూర బాగా, కొంచెం బాగా చిక్కగా అనిపిస్తుంది కర్రీ. ఇది కూడా కొంచెం బాగా వేగనిద్దాము. టమోటా బాగా వేగిపోయిందండి, చూడండి ఆయిల్ కూడా వదిలేసింది. ఇప్పుడు వంకాయలు వేసేద్దాము. పచ్చిమిరపకాయలు ఒక 4. ఇవి కొంచెం బాగా మగ్గనిద్దాము. కొంచెం ఉప్పు వేస్తాము ఫస్ట్, వంకాయలు మళ్ళీ కర్నెక్కిపోతాయి. ఇవి కాసేపు మగ్గనిద్దాము. ఇవి తర్వాత ఉప్పు కారం వేసుకుందాము. వంకాయలు కొంచెం మగ్గాయి. కొద్దిగా పసుపు, కారము 2 స్పూన్ల వరకు కారము, చింతపండు పులుసు, అన్నీ వేసేసాము. ఇప్పుడు ఒట్టి చేపలు కూడా వేసేద్దాం దీంట్లో. ఇవి బాగా ఉప్పేసి 4-5 సార్లు కడుక్కున్నాను. నీచు వాసన వస్తే బాగోదు మళ్ళీ, అందుకని 5-6 సార్లు అయినా కడుక్కోండి. అంతే, ఇంక మూత పెట్టేద్దాము, బాగా ఉడకనిద్దాము. వంకాయ వట్టి చేపల కూర రెడీ అయిపోయింది. చూడండి, చిక్క చిక్కగా బాగుంది, పలచగా లేకుండా. చిన్న చిన్న వంకాయలు కాబట్టి ఇలా గుత్తులు గుత్తులుగా వేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.